సాయి చంద్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో హరీష్ రావు మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం పేలుతుండే ఒక్కొక్క పాట ఒక అలా పేలుతుండే అది ఏ పాట అయినా సరే అమరుల గురించి పాడిన రాతి బొమ్మల్లో కొలువైన శివుడా పాట అయితేనేమి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి పాడిన పాట అయితేమి పాట ఏదైనా గుండెను సముద్రం చేయగలిగిన శక్తి ఒక్క సాయికే సొంతం ఆ రాతి బొమ్మల్లో కొలువైన శివుడా అనే పాట ఒక్కసారి కాదు సాయి ఎన్నిసార్లు పాడితే అన్నిసార్లు నా కళ్ళల్లో నీళ్లు తిరిగేది దుఃఖాన్ని ఆపుకోలేకపోయేవాడిని అందులో లీనమైపోయి పాడేవాడు ఆ పాట పాడుతుంటే అసలు కళ్ళల్లో నీళ్లు పెట్టని వాళ్ళు లేరు నేనైతే ఎన్నిసార్లు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఇందాక మిత్రులు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఆ పాట కూడా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది నిజంగా ఇలాంటి సమాజం ఉండేనా అనిపించేది ప్రతి మనిషి ఆ పాట వింటే ఆ మనిషిలో మార్పు వస్తుంది అంత గొప్పగా అంటే కళ్ళకు కట్టినట్టుగా సాయి చెప్పేవాడు సాయి ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమంలో మీ అందరికి తెలిసే ఉంటది కానీ మూడు సార్లు చెల్లపల్లి జైలుకు పోయాడు జైలుకు పోయిన బాధపల్లే తెలంగాణ కోసం జైలుకు వెళ్తున్నా అని ఆనందంగా జైలుకు వెళ్ళాడు సగర్వంగా జైల్లో నుంచి బయటకు వచ్చాడు జై తెలంగాణ అన్నాడు ఎన్నో ప్రలోభాలు పెట్టారు ఆనాటి సమైక్య పాలకులు సాయికి ఎన్నెన్నో ఆఫర్లు ఇచ్చారు ఏ దానికి తల ఒగ్గలే నాయకుడు కేసీఆర్ నా పార్టీ బిఆర్ఎస్ నా లక్ష్యం తెలంగాణ అని నిక్కచ్చిగా చెప్పాడు లాఠీ దెబ్బలు కొట్టినా జైల్లో పెట్టినా కనత మీద తుపాకీ పెట్టినా కోట్ల రూపాయల ఆఫర్లు ఇచ్చిన పదవులు ఆశగా చెప్పినా నిక్కచ్చిగా నిటారుగా కేసీఆర్ వెంట తెలంగాణ ఉద్యమంలో నిలబడ్డ అసలు సిసలైన ఉద్యమకారుడు మా సాయి నిజంగా నాకు ఒక సోదరులాగా ఒక లాగా నేను సాయిని చూసుకునేవాడిని ఎంత ప్రేమ ఆప్యాయత నిజాయితీ ఆయన మాటల్లో ఉండేది ఈ కాలంలో మనం చూస్తూ ఉంటాం చాలా మంది తొందరగా మెట్లెక్కాలని అధికారం కావాలని పదవులు కావాలని డబ్బులు కావాలని ఎన్నింటికో పార్టీలు మారుస్తుంటారు రంగులు మారుస్తుంటారు కానీ సాయి నిజాయితీగా ఒక ఉద్యమకారుడిగా పనిచేశాడు నిజంగా ఈరోజు సాయి ఉండుంటే ఎంత బాధపడుండేవాడు జై తెలంగాణ అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే సాయి గుండె ఎంత బాధపడేదో ఒక్కనాడన్నా జై తెలంగాణ అన్నాడు ఐదు రేవంత్ రెడ్డి జై తెలంగాణ అననివాడు ఇవాళ ఏం మాట్లాడుతుండు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని మాట్లాడుతుండు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం అంటే తెలంగాణ ఆనవాళ్ళు లేకుండా చేయడం కేసీఆర్ అంటే ఉద్యమం కేసీఆర్ అంటే అభివృద్ధి కేసీఆర్ అంటే సంక్షేమం ఇవాళ అటువంటి మాటలు నిజంగా వింటుంటే మనం ఎలాగూ పోరాడుతున్నాం కానీ సాయిచంద్ బతుకుంటే భూమి దద్దరిల్లేలా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసేవాడు ఎన్ని పాటలు పాడేవాడు తెలంగాణ సమాజంలో ఎంత ఆయన ప్రభావితం చేసేవాడు మొన్న బీఆర్ఎస్ రజితోత్సవం జరుపుకున్నది ఆ రజితోత్సవ సభలో వేదిక మీద కూర్చొని నా పక్కన కూర్చున్న వాళ్ళతో సాయి లేని లోటు కొట్టొచ్చినట్టు కనపడుతుంది అని దాదాపు పది నిమిషాలు నేను ఆ సభలో సాయినే యాద్ చేసుకున్నా అయ్యో సాయి ఉంటే ఈరోజు ఎట్లా ఉంటుండే సాయి లేని సభ జరుగుతుందే ఈ రజతోత్సవ సభ అని చెప్పి చాలాసేపు సాయి పాటలు సాయి మాటల్ని ఆ సభలో నేను చాలాసేపు యాద్ చేసుకున్నాను నిజంగా ఈరోజు సాయి విగ్రహాన్ని నేను ఆవిష్కరిస్తున్నా అంటే నా గుండె బరువెక్కుతా ఉంది ఇంత చిన్న వయసులో సాయి మనను వదిలిపోవడం నిజంగా ఇది చాలా చాలా బాధకరం నాకైతే అసలు పార్ట్ ఆఫ్ మై లైఫ్ నిజంగా సిద్దిపేట కోడి కూత సాయి మీరు అనుకోవచ్చు సిద్దిపేట కోడి కూత సాయి మీరు అనుకోవచ్చు సిద్దిపేట ప్రజలు పొద్దున్నే నిద్రలేస్తారంటే సాయి చంద్ పాటతోనే ఈ రోజు కూడా నిద్రలేస్తారు ఎందుకు అని మీరు అనొచ్చు నేను సిద్దిపేటలో తడి చెత్త పొడి చెత్త అని రోడ్ల మీద చెత్త ఉండొద్దని ఒక క్లీన్ అండ్ గ్రీన్ టౌన్ తయారు చేయాలని నేను ఒక ప్రయత్నం చేస్తా ఉంటే ఓ రోజు సాయి వచ్చాడు ఏందన్నా ఏమో రోజు పొద్దుగాల ఐదు గంటలకు లేచి రోడ్ల మీద తిరుగుతున్నావు అన్నాడు ఈ విషయం ఇట్లా ఇట్లా అని చాలాసేపు మాట్లాడితే ఒక మంచి పాట రాసిచ్చాడు నాకు పొద్దున్నే చెత్తబండమ్మ చెత్తబండమ్మ తడి చెత్త పొడి చెత్త అని ఒక చక్కటి పాట ఇంత ఒక ఒకటిన్నర నిమిషం రెండు నిమిషాల పాట రాసిచ్చాడు తానే పాడి అందించాడు అన్ని ట్రాక్టర్లకు అన్ని ఆటోలకు ఆ వీ ఆ పెన్ డ్రైవ్ పెట్టాం ఈ రోజు పొద్దున్నే సిద్దిపేట ప్రజలు ఏ పాట వింటారంటే సాయి మాట ఆ పాట రూపంలోతోనే ప్రజలు వింటారు పొద్దున్నే ఐదు గంటలకు ఐదు గంటలకు ట్రాక్టర్ లో అన్ని ట్రాక్టర్లు సాయి పాట వేసుకొని బయలుదేరుతాయి ఈ రోజు కూడా సిద్దిపేట ఆ గొంతు నేను సిద్ధిపేటలో ఏ రాత్రి పడుకున్నా ఐదు గంటలకు ఐదున్నరకు సాయి పాట నా చెవుల్లో గింగు గెంగుగా వినబడుతా ఉంటది నిజంగా బాధ వస్తాయి చాలా బాధ కలుగుతా ఉంటది అట్లా ఆయన ఎన్నో కార్యక్రమాలు సామాజిక సేవ దళిత ఉద్యమాల్లో కావచ్చు ఈరోజు మద్యపాన నిషేధంలో కావచ్చు యువతి యువకులు పెరిదెవలు పడుతుంటే దాని విషయంలో ఆ యువతుల్లో యువకుల్లో ఒక మార్పు కోసం కావచ్చు తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకుంటే ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఒక మంచి నాయకుడు సాయి నిజంగా సాయిని కేసీఆర్ గారు కూడా ఉన్నతమైన స్థానంలో చూడాలనుకున్నారు మాతో చాలా సార్లు మాట్లాడారు మా నిరంజనన్నతో శ్రీనివాస్ గౌడ్తో లక్ష్మారెడ్డి గారితో చాలా సార్లు మాట్లాడారు కానీ విధి వెంటాడింది దురదృష్టం ఆయన చిన్న వయసులో మనకు దూరమయ్యాడు కానీ తప్పకుండా సాయి ఆశయాలను సాయి ఆలోచనను కేసీఆర్ గారి ఆలోచనని సోదరిమణి రజనీ గారి రూపంలో తప్పకుండా ముందుకు తీసుకొని పోదాం నిజంగా రజనీని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను ఈ కాలంలో భర్త ఆశయాల కోసం చిన్న పిల్లలున్నా ఒక మహిళ ఒంటరిగా పోరాటం చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది కానీ తన భర్త సాయి చందును ఎంతగా ప్రేమిస్తుందో ఎంతగా ఆరాధిస్తుందో ఎంత తపన పడుతుందో మనందరికీ కనబడతా ఉంది ఎలా విగ్రహాన్ని పెట్టడము ఈ సభ జరపడము సాయి యాదిని చేసుకుంటూ ఇంత అద్భుతంగా సోదరిమని చక్కగా భర్త ఆశయాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉంది తన ప్రయత్నానికి పార్టీ సంపూర్ణమైన మద్దతును ఎల్లవేళలా అందిస్తుందని మనవి చేస్తా ఉన్నా నువ్వు ఎక్కడ అధైర్యపడ అన్ని రకాలుగా అన్ని రకాలుగా బీఆర్ఎస్ పార్టీ మీ కుటుంబానికి నీకు మద్దతుగా ఉంటది నిన్ను అన్ని రకాలుగా మా కుటుంబ సభ్యురాలుగా మా సాయి ఎట్లయితే మా కుటుంబ సభ్యుడు అనుకున్నామో మిమ్మల్ని కూడా మా కుటుంబ సభ్యురాలుగా బీఆర్ఎస్ పార్టీ ఆదరిస్తుంది అన్ని రకాలుగా అండగా ఉంటదని చెప్పి మనవి చేస్తావు ఇంకొక